గురువు అనేటువంటి శబ్దాన్ని విభిన్నమైన కోణాల్లో ప్రయోగం చేయడం జరిగింది ఆయా స్థాయికి తగ్గట్టుగా. మనకు ఉపాధ్యాయుడని, అధ్యాపకుడని, ఆచార్యుడని, అలాగనే శిక్షకుడని, గురువని ఇలా ఉంది. ఈ శిక్షకుడు అనంటే శిక్షణ ఇచ్చేవాడు. ఇది ఎప్పుడు? ఉపాధ్యాయ స్థానం ఎప్పుడు? అధ్యాపక స్థానం ఎప్పుడు? ఆచార్య స్థానం ఎప్పుడు? గురుస్థానం ఎప్పుడు అనేటువంటి. మామూలుగా మనకు పిల్లలు మీరు బాగా గమనిస్తే ఇప్పుడు మోడర్న్ సొసైటీలో తీసుకుంటే, ఇప్పుడు వర్తమాన సమాజంలో దీన్ని అన్వయిస్తే కనుక నాలుగు పదాలని అన్వయించవచ్చు. గురువు అనేటువంటి పదాన్ని ఇప్పుడు మోడర్న్ సొసైటీలో ఇప్పుడు ఉన్నటువంటి విధానాల్లోకి ఆ గురు పదాన్ని పక్కన పెడితే గురు శబ్దాన్ని శిక్షకుడు, అలాగనే ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు, ఈ స్థాయిని చూస్తాం. ఈ అన్ని స్థాయిల్లో నాకు బోధనే అంటే నాకు ఇన్పుట్ ఇస్తూ పోతుంటారు. కానీ ఆ ఇన్పుట్తో పాటు నా ఎదుగుదల, ఆ ఇన్పుట్ రెండు కలిసి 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 ఒక పక్వ స్థితికి ఆ విశ్వవిద్యాలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ పట్టభద్రత వస్తుంది. ఆ అథెంటిసిటీ ఉంటేనే you are eligible to speak anything. కాబట్టి ఈ స్థాయిల్లో మనకు శిక్షకుడు, ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు వీళ్ళే మనకు ఈ సమాజంలో మోడర్న్ సొసైటీలో అవైలబుల్ పీపుల్. కానీ మనకు భారతీయ తత్వశాస్త్రాల విషయానికి వస్తే అక్కడ కూడా ఇవన్నీ ఉన్నాయి. కానీ మనకు గురువు అనేటువంటిది ఇక విలక్షణమైనటువంటి స్థానం.
పవిత్రతకు, పరిమళానికి గౌదర్బార్ అగర్బత్తి.